Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి poli Padyami రోజున మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చా అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా welcome back to our channel at the rate all in one Dolly. Please like, share. Already చేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి thank you so much అండి. చేసుకుని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో కార్తీక మాసం స్పెషల్ వీడియోస్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, poli Padyami స్టో సంబంధించిన స్టోరీస్, పోలీస్ వర్గం స్టోరీస్ ఇవన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అసలు ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు poli Padyami రోజు వెలిగించవచ్చా లేదా అంటే, ఇప్పుడు కొంతమందికి కార్తీక మాసం ముప్పై రోజులు లేదా ముప్పై ఒకటి రోజులు వెలిగించడానికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు. కొంతమందికి అప్పుడు కుదరని వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు కూడా కుదరని వాళ్ళు ఈ poli Padyami రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇబ్బంది ఏం లేదు, వెలిగించుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. షాపింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇంకా కా కాకాని శివాలయం కార్తీక మాసం స్పెషల్ వీడియో వచ్చింది చూడండి friends. Thank you so much. Please support me. Please subscribe at the rate all in one Dolly channel.